జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద వైసీపీ చాలా ఆందోళన చెందుతూ ఉంది. జగన్ గారి భద్రతకు సంబంధించి గవర్నర్కి వెళ్ళి సీనియర్ నేతల బృందం కంప్లైంట్ చేసి వచ్చింది. లోక్సభలో YCP floor leader MP Mithun Reddy గారు ఎవరైతే ఉంటారో తాను ప్రైమ్ మినిస్టర్కి, కేంద్ర హోంశాఖకి లేఖ రాశారు, కేంద్ర బలగాల రక్షణ కావాలి అని. జగన్ ఎక్కడికి వెళ్ళినా జనాలేమో తీవ్రంగా వస్తూ ఉన్నారు. అంత జనంలో నుండి ఏవైనా కనుక జరగరానిది అటువంటి ఏమైనా జరిగితే ఏంది పరిస్థితి అనే భయం వైసీపీ క్యాడర్ను కూడా వెంటాడుతూ ఉంది. ఎందుకు పోలీస్ భద్రత సరిగ్గా ఇవ్వడం లేదు, ఎందుకు అంత అలసత్వం ప్రదర్శిస్తున్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా రకరకాల అనుమానాలు వెలిబుచ్చుతూ ఉన్నారు. ఈ క్రమంలో నాకు అనిపిస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను ఈ విధంగా ఒక ఊగిసలాటగా ఉంచడం వెనక జగన్ గారి భద్రత విషయంలో ఒక డిఫరెంట్ చర్చకు సర్కార్ ఆస్కారం ఇవ్వడం వెనక జగన్ని జనంలోకి ఎక్కువగా వెళ్ళనీయకుండా కంట్రోల్ చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా? ఆ ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉందా? లేకపోతే అంతకుమించి ఇంకేమైనా కనుక డీప్ ఆలోచనలు ఉన్నాయా? జగన్ గారు నెక్స్ట్ ఇంకా జనంలోకి వెళ్ళే కార్యక్రమాలు వారంలో 2 రోజులు 3 రోజులు వరుసగా చేయబోతూ ఉన్నారు. ఏకంగా వైసీపీ కార్యకర్తలను కలిసి అక్కడే బస చేసే కార్యక్రమానికి త్వరలో శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. జగన్ బయటకు వస్తే తన మీద మళ్ళీ జనానికి పాజిటివ్ అభిప్రాయం వస్తుంది, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, లేకపోతే చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి హామీలు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో దాని అమలుకు డెఫినెట్లీ ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే జగన్ జనంలోకి వెళ్ళనీయకుండా వీలైనంత వరకు కంట్రోల్ చేయగలిగితే కొన్ని రోజుల పాటు, సో that ప్రభుత్వం సెటరైట్ ఏమన్నా అవుతుందేమో. ఫస్ట్ నుంచి ఒక నెగటివ్ వైబ్స్ ఇప్పటికే ప్రభుత్వం మీద ఎక్కువ ఉన్నాయి. జగన్ జనంలోకి వెళ్తే అవి మరింత పెరుగుతాయి. సో జనంలోకి వెళ్ళనీయకుండా ఉండాలి అంటే సెక్యూరిటీ విషయంలో కాసింత అలసత్వం ప్రదర్శిస్తే బెటర్ అని ఏమైనా భావిస్తూ ఉండొచ్చా? అంటే దీని వెనకలు ఏమైనా ప్లాన్ ఉందా? లేకపోతే జగన్ సెక్యూరిటీ విషయంలో ఇంత అలసత్వం ప్రదర్శించాల్సిన అవసరం లేదు అన్నది వైసీపీ పాయింట్. జగన్ సెక్యూరిటీ విషయంలో అలసత్వం ప్రదర్శించకపోతే వాళ్ళు ఒక బృందం గవర్నర్ దగ్గరికి వెళ్ళి మరొక ఎంపీ గారు ఏకంగా నేరుగా ప్రైమ్ మినిస్టర్కి, కేంద్ర హోంశాఖకు లేఖలు రాయరు. సో మొత్తం మీద అయితే జగన్ను రిస్ట్రిక్ట్ చేయాలనో, జగన్ని కంట్రోల్ చేయాలనో, భద్రత విషయంలో ఏమైనా కనుక లేనిపోని ఆందోళన కలిగించే విధంగా నిర్ణయాలు ప్రభుత్వ పెద్దల నుండి ఏమైనా వస్తున్నాయా, అటువంటి స్టేట్మెంట్లు వస్తున్నాయా అని అంటే ఏమాత్రం కొట్టిపడేయలేము. జగన్కి ఇప్పుడే ఇంతగానం జనం వస్తే ఏమైనా టూర్లు యాత్రలు లాంటివి పెట్టుకొని జనంలోకి వెళ్తే అసలు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కంటిన్యూస్గా తన పని తాను చేసుకునే విధంగా ప్రభుత్వం వైపు నుంచి కనీసమైన కనుక సహకారం అక్కర్లే, వ్యవస్థలు వ్యవస్థలాగా పనిచేసి జగన్ గారు తన రాజకీయం తను చేసుకునే విధంగా, తన యాత్రలు తను చేసుకునే విధంగా ఏవైనా కనుక వీళ్ళు సహకరిస్తారా అన్నది $1 మిలియన్ ప్రశ్ననే. జగన్ భద్రత విషయంలో ఒక క్లారిటీ రాకుండా కేంద్ర బలగాలు కావాలి అని వైసీపీ ఎంపీ రాసిన దాని మీద కేంద్రం ఏ విధంగా స్పందిస్తుందో ఒక క్లారిటీ వచ్చిన తర్వాత జగన్ భద్రత విషయంలో మరికొంత క్లియర్గా అర్థమయ్యే పరిస్థితి వస్తుందేమో చూడాలి.